చూస్తున్నాం. అయితే లోక్సభ స్థానాలకు సంబంధించి 2 రోజుల నుంచి చూస్తున్నాం first list first list first list అనేది. ఎందుకంటే ఇది ప్రాంతీయ పార్టీ కాదు, ఎస్ ఏదైతే బీజేపీ లాగే జాతీయ పార్టీ కాబట్టి అక్కడ అగ్రనాయకుల యొక్క క్యాండిడేట్స్ అనౌన్స్మెంట్ కానీ ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటుంటారు కాబట్టి నలుగురిని అయితే అనౌన్స్ చేస్తున్నారు. ఓకే, కాకపోతే మిగిలిన దాంట్లో మీ కుటుంబ అంటే కాంగ్రెస్ కుటుంబ సభ్యుల్లోనే మీ మంత్రుల్లోనే ఆయా కుటుంబ సభ్యులకు సంబంధించి సీట్స్ అడుగుతున్నట్టు కోరుకుంటున్నట్లు వస్తున్నటువంటి పరిస్థితుల్లో మిగిలిన లిస్టులు ఏ విధంగా ఉండబోతున్నాయి? At the same time Malla Reddy issue కూడా మనకి తెర మీదకి వస్తుంది. వద్దామనుకున్నారు, మళ్ళీ డోర్స్ క్లోజ్ చేశారా? క్లోజ్ చేయాల్సిన పరిస్థితి వచ్చిందా? malkajgiri ఎంపీ సీటు పరిస్థితికి సంబంధించి ఏదైనా ఆలోచించి వద్దు అన్న నిర్ణయాన్ని ఏమైనా ప్రకటించారా? అదేవిధంగా నిన్న ఓవైసీతో మాట్లాడినప్పుడు కూడా గతంలో కూడా బీజేపీ నాయకులు ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు, ఎస్ అక్కడికి వెళ్ళి హగ్ చేసుకున్నారు, ఈ ఫోటోలు వైరల్ అవుతున్నాయి, ఎప్పుడు కూడా ఈ విధంగా చేస్తుంది కాంగ్రెస్ అని. సో ఏదైతే బీఆర్ఎస్కి బలంగా ఉన్నటువంటి ఎంఐఎంను కూడా కాంగ్రెస్ పార్టీతో కలుపుకుపోయే ప్రయత్నాలు ఏమైనా చేస్తుందా? ఏంది కాంగ్రెస్ పరిస్థితి?
ప్రధానంగా ఎంఐఎం పార్టీ తోటి కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి లోపాయికారి ఒప్పందం కానీ పొత్తు కానీ లేదనేది చాలా స్పష్టం. హైదరాబాద్ డెవలప్మెంట్ విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదని చెప్పేసి నిన్న ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ప్రకటించడం జరిగింది. అంటే మూసీ రివర్ డెవలప్మెంట్ 55 కిలోమీటర్ల వరకు ఉంటుంది. మూసీని సుందరీకరణ చేసి మూసీ ఆ ఏరియాలో పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ కావచ్చు, అదేవిధంగా అగ్రికల్చర్ సంబంధించిన ఇండస్ట్రీస్ తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ, అదేవిధంగా ఎకో టూరిజాన్ని పెద్ద ఎత్తున డెవలప్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తా ఉంది. కాబట్టి హైదరాబాద్ డెవలప్మెంట్ విషయంలో మీరంతా మాకు సహకరించండి, మేము ప్రభుత్వంగా హైదరాబాద్ డెవలప్మెంట్ చేసి చూపిస్తామని చెప్పేసి నిన్న ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ప్రకటించారు. దానిలో భాగంగానే ఆ మెట్రో రైలు నిన్న మెట్రో రైలు విస్తరణ సంబంధించిన పనులు కూడా
గత ప్రభుత్వం కూడా చెప్పింది మూసీకి సంబంధించి, మళ్ళీ ఇప్పుడు కూడా అదే మాట వింటున్నాం. ప్రభుత్వాలు అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలు మారాయి కానీ మూసీ ప్రక్షాళనకు సంబంధించి తుది రూపులు ఎక్కడ దిద్దలేదు.
మేడం, ఇప్పుడు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం మాది. మీరు చూస్తా ఉన్నారు, తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజల సంక్షేమం కోసమే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పనిచేస్తా ఉంది. దానిలో భాగంగా 90 రోజులు మీరు చూసారు, మేము ఆల్రెడీ 4 గ్యారెంటీలు అమలు చేస్తా ఉన్నాం. రేపు 11వ తారీఖు నాడు ఇంకా ఇందిరా మహిళలకు సంబంధించిన గ్యారెంటీ అమలు చేయబోతా ఉన్నాం. అదే కాకుండా మిగతా సంబంధించినటువంటి ఇంటర్నేషనల్ స్కూల్ విషయానికి సంబంధించి కూడా ఆల్రెడీ బడ్జెట్ కూడా నిధులు కేటాయించుకోవడం జరిగింది. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కించే ప్రయత్నంలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలని చెప్పి congress party భావిస్తా ఉంది. కాబట్టి దానిలో భాగంగా ఓల్డ్ సిటీని సుందరీకరణ చేయాలని చెప్పి congress party భావిస్తా ఉంది. దానిలో భాగంగా ఓల్డ్ సిటీ పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేసినప్పుడు మాత్రమే హైదరాబాద్ అంటే ఓల్డ్ సిటీ, ఓల్డ్ సిటీ అంటే హైదరాబాద్ కాబట్టి పాత నగరం వెనక రోజు రోజు వెనకబడిపోతా ఉంది. కాబట్టి పాత నగరాన్ని డెవలప్మెంట్ చేసినట్లయితే అక్కడ విద్యా ఉద్యోగాలు కావచ్చు, అదేవిధంగా మెట్రో విస్తరణ కావచ్చు, అదేవిధంగా మూసీ సుందరీకరణ కావచ్చు, ఇవన్నీ విషయాలు ప్రభుత్వం ముందుకు పోతుంది. కాబట్టి మాకున్నటువంటి వ్యూని నిన్న ఆ ఓల్డ్ సిటీలో జరిగిన సభ ద్వారా తెలియజేయడం జరిగింది.
ఓకే,
అదే కాకుండా malla reddy విషయానికి వచ్చినట్లయితే ఆ 2017లో హైకోర్టులో పిల్లు వేయడంతో అది మొన్న కోర్టు తీసుకున్న నిర్ణయంలో భాగంగా ప్రభుత్వం ఆ FTL కావచ్చు, అదేవిధంగా బఫర్ జోన్ లో నిర్మించినటువంటి కాలేజీల విషయంలో ప్రభుత్వం చర్యలు తీసుకుంది తప్ప ఏదో రాజకీయ కక్షలతోటో రాజకీయంగా ఏదో బలహీనపరచాలనే ఉద్దేశంతో malla reddy గారు కావచ్చు, అదేవిధంగా వారి అల్లుడు రాజశేఖర రెడ్డి గారి మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు. దానిలో కోర్టు నిర్ణయం ప్రకారమే ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. దానిలో భాగంగా మరొకసారి ఆపమని చెప్పి కోర్టు స్టే ఇవ్వడం తోటి ఆ పనులు నిలిపేయడం జరిగింది తప్ప malla reddy గారిని ఏదో congress party తీసుకొచ్చే దానిలో భాగంగా వారి మీద వారికి ఉన్నటువంటి లూప్ హోల్స్ ఉపయోగించుకోవాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది.
అంటే మిగిలిన నిర్మాణాలపై కూడా ఇదే విధమైన చర్యలు తీసుకుంటారనేది పాయింట్. ఆ విధంగానే ముందుకు వెళ్తారా?
మేడం, ఇక్కడ మాది చెప్తా ఉన్నాం కదా, మీరు చూస్తాం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏసీబీ దాడులు 2014 నుంచి 2024 వరకు ఎంతమంది మీద చేసారో చూడండి. మేము వచ్చి 90 రోజుల్లో దాదాపు 50-60 మంది మీద ఏసీబీ దాడులైనాయి, విజిలెన్స్ దాడులు జరుగుతా ఉన్నాయి. ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం ప్రజల నుంచి వచ్చే కంప్లైంట్ రిసీవ్ చేసుకునే దానిలో భాగంగా ముందుకు పోతా ఉన్నాం. కంప్లైంట్ ప్రజావాణిలో వచ్చిన కంప్లైంట్ల మీదనే తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ ఒక ఇన్ఛార్జ్ చిన్నారెడ్డి గారు నియమించిన, అదేవిధంగా అక్కడ స్పెషల్ గా ఐఏఎస్ నియమించి ఆ కంప్లైంట్లను పర్సూ చేసి దానిలో భాగంగా ముందుకు పోతా ఉన్నాం. దానిలో భాగంగా ఎక్కడైతే చట్ట విరుద్ధంగా ఎవరు వ్యాపారం చేసినా చర్యలు తీసుకోవడానికి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రాజకీయ కక్షలకు కార్యనిర్వహణ తావు లేకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ఉండాలని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారు కోరుకుంటా ఉన్నాడు. దానిలో భాగంగా ముందుకు పోతా ఉన్నాం. అదే కాకుండా ఎంపీ టికెట్ విషయం గురించి మీరు మాట్లాడింది.
ఓకే, అవును.
ఎంపీ టికెట్ల విషయంలో నేను 4 టికెట్లు ఆల్రెడీ ప్రకటించడం జరిగింది. అదే కాకుండా ఇంకా మిగతా సీట్ల విషయంలో రేపు 13, 14 తారీఖులో అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మిగతా సీట్లు కూడా క్లియర్ చేయాలని చెప్పేసి congress party భావించింది. కాబట్టి కొంత సందిగ్ధత, ఎందుకంటే కొన్ని సీట్ల విషయంలో 3, 4, 5 మంది పోటీ పడతా ఉన్నారు కాబట్టి అవన్నీ కూడా కొంత చేయాలంటే కొంత టైం పడుతుందని చెప్పేసి congress party భావించింది. కాబట్టి నిన్న 4 మందితో లిస్ట్ ఇవ్వడం జరిగింది.
మంత్రుల కుటుంబంలో ఉన్నటువంటి వారు అటు భట్టి సతీమణికి కావాలంటున్నారు, అటు పొంగులేటి కూడా కోరుకున్నారు వాళ్ళ తమ్ముడికి కావాలంటూ కూడా Prasad reddyకి, తుమ్మలు కూడా తన తనయుడు కోసం పోటీ పడుతున్నారు.
మిగతా లిస్ట్ కూడా
అంటే ఉన్నటువంటి మినిస్టర్స్కి ఆల్రెడీ మినిస్టర్స్ ఇచ్చారు. అప్పుడే చూసాం మనం మంత్రివర్గానికి సంబంధించి చెప్తున్నప్పుడు ఎవరికి ఏది కావాలి ఎవరికి ఏంటి అని చెప్పి మాట్లాడుతున్నప్పుడే ఓకే మినిస్టర్స్ ఇస్తాము, ఇటు ఇస్తాము అటు ఇస్తామని చెప్పి అప్పుడు ఆలోచనలు జరిపినటువంటి పరిస్థితి అందరికీ తెలిసిందే. ఇప్పుడు మళ్ళీ ఆయా కుటుంబాల మినిస్టర్కి సంబంధించినటువంటి కుటుంబాల్లోనే మళ్ళీ ఎంపీ స్థానాలకి పోటీ చేయడం, నిజంగా కష్టపడిన వాళ్ళకి congress party ప్రాధాన్యం ఇవ్వట్లేదు అనేది కొంతమంది నుంచి నేను అనఫీషియల్ గా విన్నటువంటి మాటలు. ఏమంటారు?
మేడం ఇప్పుడు ఇక్కడ వారి కుటుంబాల నుంచి అంటే వాళ్ళ కుటుంబంలో వాళ్ళ కుటుంబ సభ్యులు అని చెప్పేసి టికెట్లు అడగొద్దంటే ఎట్లా? వారు కూడా చాలా ఇప్పుడు బట్టి నందిని గారు ఉన్నారు, వారు సుదీర్ఘ కాలం పాటు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తా ఉన్నారు చాలా సంవత్సరాల నుంచి. మరి అంటే వారసత్వం ఉంది, లేకపోతే కుటుంబం వాళ్ళకి ఆల్రెడీ పదవులు ఇచ్చారు కాబట్టి వాళ్ళు అసలు టికెట్లు అడగొద్దంటే ఉంటది. సమర్థులు ఎక్కడున్నా కూడా congress party టికెట్లు ఇవ్వాలని చెప్పి భావిస్తా ఉంది.
అంటే ఒక కుటుంబంలో భర్త కూడా పోటీ చేస్తారు, ఒకరు మినిస్టర్ అయితే ఇంకొకరు లోక్సభ ఎంపీగా పోటీ చేస్తారు అంటున్నారు.
ఇప్పుడు రఘువీరెడ్డి సంబంధించి మీరు చెప్తా ఉన్నారు, రఘువీరెడ్డి అనే వ్యక్తి మేడం ఇక్కడ వారు చేస్తారా, ఇంకా అక్కడ చాలా మంది పోటీలో ఉన్నారు.
ఎస్,
ఇక్కడ మూడు కుటుంబాల గురించి మనం మాట్లాడి వి హనుమంతరావు గారు టికెట్ అడుగుతా ఉన్నారు, అదేవిధంగా రాయల నాగేశ్వరరావు గారు టికెట్ అడుగుతా ఉన్నారు, అదేవిధంగా వి రాజేంద్ర ప్రసాద్ గారు అడుగుతా ఉన్నారు, అదేవిధంగా కోట నాగేశ్వరరావు గారు అడుగుతా ఉన్నారు.
అదే అదే.
ఇంకా పార్టీ ఏ నిర్ణయం తీసుకోలేదు, సర్వేల ఆధారంగా నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. సర్వేల ఆధారంగానే టికెట్లు ఇస్తారని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. అదే కాకుండా మీరు కుందూరు రఘువీర్ రెడ్డి సంబంధించి వారు 2004 టికెట్ అండి, 2004 లెవెలే, 9 లెవెలే, 14 లెవెలే, 18 లెవెలే లాస్ట్ కి ఈసారి అవకాశం వచ్చింది. అంటే చాలా సుదీర్ఘ కాలం పాటు మాతో పాటు కూడా కాంగ్రెస్ పార్టీలో ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు వారు. అదేవిధంగా సుదీర్ఘ కాలం పాటు వారు ఫాదర్ తో పనిచేసారు. అంటే ఫాదర్ తో పనిచేసి ఇన్ని సంవత్సరాల కాలం పాటు పనిచేసిన వ్యక్తులు కూడా మనం గుర్తించి టికెట్ లేకుండా ఎట్లుంటుంది, మనం దాని కుటుంబ నేపథ్యం చూపించి కట్ చేసే ప్రయత్నం ఏది కూడా చేయదు. ఎందుకంటే సర్వేల ఆధారంగా మాత్రమే congress party టికెట్లు ఇస్తా ఉంది. దానిలో భాగంగా టికెట్లు అనౌన్స్ చేసే దానిలో భాగంగా కొంత లేట్ అవుతా ఉంది తప్ప అక్కడ కుటుంబ పార్టీలో మన ఫ్యామిలీ నుంచి ముగ్గురు పోటీ పడుతున్నారు కాబట్టి అందులో ఎవరు కోరికి ఇస్తారు అనేది అవాస్తవం. ఖచ్చితంగా సర్వేల ఆధారంగా congress party టికెట్లు ఇస్తాం.
సో సెకండ్ లిస్ట్ తర్వాత మళ్ళీ ప్రకంపనలు స్టార్ట్ అవుతాయి అనుకోవచ్చు కాంగ్రెస్ పార్టీలో, ఎందుకంటే ఆశావాహులు ఎక్కువగా ఉన్నారు కదా.
మేడం congress party అంటే విస్తృత ప్రజాస్వామ్యంలో పార్టీ మేడం.
అంటే అక్కడ ఒక్క సీటుకి సంబంధించి 5-6 ఆశావాహులు ఉన్నప్పుడు తప్పకుండా అసంతృప్తులు అనేది వస్తారు, మళ్ళీ బుజ్జగింపుల పర్వం కొనసాగుతుంది యాజ్ యూజువల్ గా.
కాంగ్రెస్ మేడం ఇప్పుడు congress party అంటే విస్తృత ప్రజాస్వామ్యం ఉన్న పార్టీ. ప్రజాస్వామ్యంలో పోటీ పడడు సహజం, అందులో ఒక్కరికి మాత్రమే టికెట్ వస్తుంది. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీలో ఇంటర్నల్ డెమోక్రసీ ఉంటది. brs party Bharatiya Janata party లాగా అసలు మాట్లాడొద్దు, అసలు ప్రశ్నించొద్దు అనేది కాంగ్రెస్ పార్టీలో ఉండదు. కాంగ్రెస్ పార్టీలో టికెట్ల ముందు ఒక విధంగా, టికెట్లు అనౌన్స్ చేసిన తర్వాత పార్టీ నిర్ణయం తీసుకున్న తర్వాత దానికి అందరు కట్టుబడి ఉండాల్సిందే. దానిలో భాగంగా గత ఎలక్షన్ లో కూడా పనిచేసారు. ఒకరు ఇద్దరు ఆడాడ చిన్న చిన్న సంఘటనలు జరుగుతూ ఉంటాయి అవన్నీ.
ఏంటి కమ్యూనిస్ట్ పార్టీలతో అసెంబ్లీ ఎలక్షన్స్ మాదిరిగా లోక్సభలో కూడా ముందుకెళ్తారా, లేదంటే కనుక మరో పక్క బీఆర్ఎస్ మునుగోడులో ఆల్రెడీ గాలం వేసి ఆల్రెడీ హోల్డ్లో ఉంచారు కాబట్టి బీఆర్ఎస్ కూడా ఎవరైనా వస్తే ఆహ్వానిస్తామన్న పద్ధతులు కనిపిస్తున్నాయి కాబట్టి సరే అని ఏదైనా ఈ నిర్ణయం ఏదైనా ఉంటుంది ఏంటి? కమ్యూనిస్టులకు సంబంధించి ఒక క్లారిటీ ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీ పొత్తులు.
మేడం ఇప్పుడు భారతీయ జనతా మన brs party లాగా మునుగోడు బై ఎలక్షన్ సందర్భంగా కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకొని తర్వాత వాళ్ళను కరివేపాకులాగా తీసేసారు. మేము అది కాదు, ఎందుకంటే మేము 2024లో జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్ లో సిపిఐ పార్టీతో పొత్తు పెట్టుకున్నాం.
23.
దానిలో భాగంగా CPI party Congress party Telangana రాష్ట్రంలో కలిసి పనిచేయాలని చెప్పేసి ఎంపీ ఎలక్షన్ లో కూడా కలిసి పనిచేయాలని చెప్పి congress party నిర్ణయం రావడం జరిగింది. అదే కాకుండా సిపిఐ పార్టీ కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీ మా ఇండియా కూటమిలో కూడా వారు భాగస్వామ్య పక్షాలు కాబట్టి ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కో విధంగా ముందుకు పోతా ఉన్నాం. దానిలో భాగంగా కమ్యూనిస్టు పార్టీలతోటి పశ్చిమ బెంగాల్, త్రిపురలో కాంగ్రెస్ పార్టీతో వారు ఉన్నారు.
ఓకే ఓకే.
అదేవిధంగా కేరళకు వచ్చినట్లయితే వీళ్ళు విడివిడిగా పోటీ చేస్తా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో congress party, సిపిఐ పార్టీ కలిసి పోటీ చేస్తా ఉన్నాయి. అదే కాకుండా మేము టీజేఎస్ పార్టీతో కూడా పొత్తు పెట్టుకునేది. దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కోదండరామ్ గారు కూడా ఎమ్మెల్సీ ఇచ్చిన సందర్భం.
అవును,
అంటే congress party ఏ పార్టీతో పొత్తు పెట్టుకున్నా ఆ
మళ్ళీ ఎమ్మెల్సీ ఏం జరిగిందనేది మళ్ళీ ఇదొక అంశం కదా. ఓకే ఓకే, ఒక నిమిషం చరణ్ కౌశిక్ గారు, కోటేశ్వరరావు గారు, జరిగింది చూస్తున్నాం, దాదాపుగా ఇదే వెర్షన్స్ మనకు కనిపిస్తున్నాయి.